మనం ఏ ఊరు వచ్చాం
కాకినాడ చెప్ప బాబా.
చెప్పు మరి నువ్వు. కాకినాడలో ఎవరింటికి వచ్చినాం?
పువ్వపాల తాంటి వాళ్ళ ఇంటికి.
శివపార్వతి ఆంటీ కాదు, అన్నపూర్ణ ఆంటీ.
వీళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ వద్దండి, లైక్ చేయొద్దు, ఓన్లీ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కామెంట్ వద్దు.
బీచ్కి వెళ్తావా మరి కాకినాడ వచ్చాంగా?
బీచ్కి వెళ్దాంలే, మనకి ఎందుకు బీచ్కి వెళ్ళాము,
ఎప్పుడు వెళ్దాం? ఎప్పుడు వెళ్దాం?
వీళ్ళు అయిపోయినాక వెళ్దాంలే.
మన ప్రయాణంలో భాగంగా ఈరోజు కాకినాడలో ఉంటున్న అన్నపూర్ణ గారి ఇంటికి వచ్చేసాం. ఆర్నమెంటల్స్ అయితే కళ్ళకు సంబూరంగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇంత కలెక్షన్ మెయింటైన్ చేయడం not an easy task. And ఇక్కడ కూర్చుంటే కూడా వెనకాల చూడొచ్చు అడవి. ఇంత సిటీలో కూడా మీరు మంచి గ్రీనరీని, ఒక మంచి ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఆకుపచ్చ ప్రపంచాన్ని తను ఎలా ఏర్పాటు చేశారు, వాళ్ళ జర్నీ ఏంటిది, ఆ స్టోరీ ఏంటిదో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ గురించి చెప్పండి అన్నపూర్ణ గారు.
నేను హౌస్ వైఫ్ అండి.
పెట్టడము, ఈ మిద్దె మీద పెట్టడం ఇవన్నీ ఎప్పటి నుంచి మొదలు పెట్టారు?
ఈ హౌస్ కట్టి టూ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. two years టూ ఇయర్స్ నుంచి.
Just two years నుంచి.
ఇంతకుముందు పాత ఇంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆ ఇంట్లో ఉండేవి.
మీరు ఏం చేస్తూ ఉంటారు? What do you do
నేను హౌస్ వైఫ్.
సార్?
ఆయన ration shop dealer.
Okay, sir పేరు?
శ్రీనివాసరావు గారు.
శ్రీనివాస శ్రీనివాసరావు గారు.
హ్మ్.
ప్రోత్సాహం ఉంటుందా దీంట్లో?
బాగా. లేకపోతే ఆయన లేకపోతే ఇవన్నీ చేయి కట్టించరు కదా!
అంతేనా?
అవన్నీ కట్టించాలంటే ఆయనే చేయాలి కదా!
ఈ స్టెప్స్ లా కట్టించడము, ఆ స్టాండ్స్, ఆ మడులు కట్టించడము, ఇవన్నీ మీరు కౌంట్ చేసి ఉంటారా ఎన్ని ఉండ ఉండొచ్చు ఈ వెరైటీస్?
ఆ! ఆ స్టాండ్స్ అవన్నీ ఆయనవే. ఒక టూ హండ్రెడ్ పైన ఉంటాయండి.
వెరైటీస్ మనము వెజిటబుల్స్ పెట్టినట్టే పెట్టుకుంటామా, లేకపోతే ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా ఉంటుందా?
హుహు. లేదండి. వీటి ఆర్నమెంటల్ కొంచెం తేడాగా ఉంటాయి.
ఆర్నమెంటల్స్లో
మట్టి మట్టి వేయడం కూడా తేడాగా ఉంటది.
ఎలాగా
వాటర్
మీరేం మీరు ఎలా పెడతా ఉంటారు?
నేను ఇసుక కలుపుతాను. మామూలుగా బయట అమ్ముతారు కదా! మ మట్టి వ్యవసాయం చేసేది. ఆ మట్టితో పాటు ఇసుక కలుపుతాను. దాంతో పాటు కొంచెం కోకోపీట్ కూడా వేస్తాను.
మట్టి, ఇసుక, కోకోపీట్.
హ్మ్.
ఎరువులు మేనేజ్మెంట్ అవంతా
ఎరువులు అంటే ఆర్నమెంటల్‌గా ఎరువులు పెద్ద అవసరం ఉండదు. ఎందుకంటే మనకి ఈల్డ్ ఏమి అవసరం లేదు కదా! ఓన్లీ షో కాబట్టి.
జస్ట్ మొక్కలు నేను నాకు కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఆర్నమెంటల్స్ ముఖ్యంగా ఈ మనీ ప్లాంట్ ఒకటి, ఆకులు పచ్చగా అయిపోయి రాలిపోతున్నాయని చెప్పడం, లేకపోతే పెరగట్లేమనడం, అవి
అది సన్‌లైట్ వల్లండి. కొంచెం అంటే మరీ సన్‌లైట్ అవసరం లేదంటారు గానీ, ఈ మాత్రమైనా ఒకటి ఉండాలి. లైటింగ్ ఉంటేనే వస్తది మీకు.
పూర్తిగా చీకట్లో నీడలో రూమ్ రూమ్ లోపల బంధించి పెట్టకూడదు.
హ్మ్. ఆ! ఇండోర్‌లో పెడతా రెండు ప్లాంట్స్ అలా అయిపోయి తీసి బయట పెట్టాను మళ్ళీ. అవే ఎగ్జాంపుల్.
అంటే అప్పుడప్పుడు బయటకు కూడా కాస్త, అంటే డైరెక్ట్గా హార్ష్ సన్లైట్ కాదు కానీ ఇట్లా స్కాటర్డ్ లైట్ అంటాము, ఆ- ఆ లైట్ తగలాలి.
ఆ! ఉండాలి. హ్మ్. ఆ లైటు ఉండాలి.
నాలాగా ఇండోర్ ప్లాంట్స్ గురించి తెలియని వాళ్ళ గురించి తెలియని వాళ్ళకైతే ఈ వీడియో కంపల్సరీ హెల్ప్ అవుతుంది. నేమ్స్ తెలియదు నాకు, చాలా వరకు తెలియదు.
నాకు తెలీదండి నేమ్స్. కలెక్ట్ చేయడం అంటే అక్కడ అది నచ్చిందా అక్కడ నర్సరీలో తీసుకోవడమే.
కొత్తగా కనిపిస్తే తెచ్చుకోవడమే.
అంతే.
మీరు ఇంకా ప్రాపగేషన్ చేస్తుంటారా ఆర్నమెంటల్స్ ఇవన్నీ అందరికి ఇవ్వడం చేయడం?
ఆ! చేస్తాను. చేస్తాను. హ్మ్. నా దగ్గరున్నయి మోస్ట్‌లీ నేను వాళ్ళు అడగకపోయినా ఇచ్చేస్తాను. వాళ్ళు.
మీరు ఎంతో అపురూపంగా ప్రేమగా పెంచుకుంటున్న మీ మొక్కలకి చీడపీడలతో మీరు బాధపడుతున్నట్టయితే, ఉదాహరణకి పేనుబంక, పిండి నల్లి, అదే Mealy bugs, ఎఫిడ్స్, మైట్స్, ఆకుముడత కలిగించే ఆ మైట్స్ అంటాం, త్రిప్స్ ఉంటాయి, ఇంకా ఆకులు తినే పురుగులు, కాండం తొలిచే పురుగులు, కాయలు తొలిచే పురుగులు, మట్టి మీద తిరిగే గాజు పురుగులు, శంఖం పురుగులు, నత్తగుల్లలు, జలగలు, ఇట్లాంటి వాటన్నిటితో మీరు బాధపడుతుంటే వాటికి ఒక మంచి సొల్యూషన్ అండ్ సింపుల్గా ఈజీగా అయ్యే సొల్యూషన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన వెబ్సైట్లో, మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. అంటే పెస్ట్ ఆయిల్ ఒకటి, వర్టిసీలియము, బవేరియా బాసియానా, ఇంకా మెటరైజం కూడా వాడడం చాలా తేలిక. ఒక ten litre or twenty litre bucket తీసుకుంటే ఇది ఒక స్పూను పెస్ట్ ఆయిల్ ఉంటుంది, ఇది పోయండి. అండ్ ఈ verticillium, Beauveria bassiana and Metarhizium కూడా ఒక్కొక్క గుప్పెడు చొప్పున తీసుకోండి, వాటర్లో కలపండి. దాన్ని వీలైతే మీకు ఏమైనా నలకలు ఉన్నట్టు అనిపిస్తే దాన్ని ఫిల్టర్ చేయండి. చేసిన దాన్ని మొక్కల మీద సాయంత్రం పూట స్ప్రే చేయండి. మొక్క ఆకులు కింద పైన మట్టి మీద అంతా తడిచేలాగా థరోగా స్ప్రే చేయండి. రెండు వారాలు స్ప్రే చేస్తే చాలు, మూడో వారం మీకే తెలుస్తుంది. ఎఫిడ్స్, Mealy bugs అవన్నీ రాలిపోతాయి. ముఖ్యంగా ఈ వర్టిసీలియం అయితే సకింగ్ పెస్ట్ నుంచి చాలా మంచి రిలీఫ్ ఇస్తుంది. సమ్మర్లో సకింగ్ పెస్ట్లు చాలా హెవీగా వస్తాయి. వింటర్లో ఉన్నప్పుడేమో ఆకులు తినే పురుగులు వస్తాయి. ఈ బవేరియా బాసియానా దాని మీద పనిచేస్తుంది. వాడే ఎరువులో ఒకవేళ వేరు పురుగులు, శంఖం పురుగులు పుట్టే అవకాశం చాలా హెవీగా ఉంటుంది. అవన్నిటి నుంచి మెట్రైజం కాపాడుద్దండి. ఇవి కావాలనుకుంటే మన వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. మా website W W dot Org gardener dot in. WhatsApp చేసి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. WhatsApp number nine zero one four five four one four zero five. ఈ సెక్షన్ అయితే కళ్ళకి వెంటనే ఆకట్టుకుంది. అవతల ఉన్న సెక్షన్ ఏమో రోడ్ మీద నుంచి welcome చెప్తా ఉందన్నమాట.
అవును.
వస్తుంటారు ఎవరైనా?
ఆ! వస్తూ ఉంటారు.
మీరు రోడ్ నుంచి కనిపిస్తుంది కదా మీ గార్డెన్ మంచిగా, మొక్కలు అన్నీ ఉండేసరికి చూడడానికి.
వస్తా ఉంటారు. వస్తారు.
ఇది వుడెన్దేనా అండి?
ఆ! ఇది క పీవీసీ అండి. తడిచినా ఏమీ అవ్వదు.
పివి ఓకే
హ్మ్. లోపల అంటే వైట్ కలర్ ఉంటది. కలర్ ఏసాం అంతే. హ్మ్.
ఓకే.
Maroon colour.
ఇవి మామూలుగా కబోర్డ్స్ చేయడానికి వాడుతుంటారు కదా పీవీసీ షీట్స్.
కబోర్డ్ వర్క్ చేస్తారు. ఆ! వర్క్ చేస్తారు. హ్మ్. PVC sheets.
కింద ఇది వుడెన్దే.
ఇది మాత్రం ఊడింది. అంటే ఇది పాత ఇంట్లో ఉండేది. దాన్ని ఇలా యూజ్ చేసుకున్నాం వేస్ట్ చేయకుండా.
ఆహా, ఉత్తిగా స్టాండ్ లాగా ఉంటుందని పెట్టారా?
ఆ! అంతే.
సో దీని మీద ఇవన్నీ పాట్ ఇన్ పాట్ మెథడ్ వాడుకున్నారు, ఎందుకంటే నీళ్లు పడకూడదని.
ఆ! అన్నీ. వేస్ట్ అవ్వకుండా.
ఇవి వస్తాయి అవి.
వచ్చేస్తాయండి.
పాట్ ఇన్ పాట్ పెట్టుకుంటే దీనికన్నా డ్రైన్ హోల్స్ కంపల్సరీ ఉండాలి ఫస్ట్ పాట్కి.
ఉంటాయి. ఉండాలి. కంపల్సరీ ఉండాలి.
ఏ కింద పాట్కి డ్రైన్ హోల్స్ లేకున్నా పర్వాలేదు,
కింద పాటు కాస్త పెట్టుకోకూడదండి.
పెట్టుకోకూడదు అఫ్కోర్స్ నీళ్ళు బయటకు రాకూడదు.
ఎందుకంటే ఇది పా పాడవకుండా ఉంటుంది. ఇది ఇది సింగోనియము.
ఇదైతే తెలుసు. ఇది పీస్ లిల్లీ,
Peace lily.
ఇదేదో మనీ ప్లాంట్ వెరైటీ,
అది మనీ పోతోస్ అంటారు కదా! అది white.
pothos family.
హ్మ్.
Coleus కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి.
కోలియస్. హ్మ్.
ఈ ఐడియా నచ్చింది నాకు, ఇట్లా త్రీ స్టెప్స్ త్రీ స్టెప్స్ కట్టించుకొని పెట్టడం, నీళ్ళు కింద పడకుండా ఈ విధంగా పెట్టుకోవడం బాగుంది. నీళ్ళు ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి పోస్తూ ఉంటారు?
త్రీ డేస్‌కి ఒకసారి వేస్తాను. Three days.
మీకు ఎండలు ఎక్కువ ఉంటాయి కదా కాకినాడలో, ఎండాకాలం అయితే
హ్మ్. అందుకే త్రీ ఎండాకాలం అయినా త్రీ డేస్ ఎందుకంటే మెయిన్ మీకు కింద వెళ్ళదు కదా వాటర్ కూడాని, డ్రైన్ ఉంటది కాబట్టి కొంచెం పర్వాలేదు.
ఇవి డైరెక్ట్ సన్లైట్ ఉండవు.
హ్మ్.
కోలియస్ కూడా వెరైటీస్ చాలా ఉన్నాయి.
కోలియస్. హ్మ్.
ఈ ఐడియా నచ్చింది నాకు, ఇట్లా త్రీ స్టెప్స్ త్రీ స్టెప్స్ కట్టించుకొని పెట్టడం, నీళ్ళు కింద పడకుండా ఈ విధంగా పెట్టుకోవడం. ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి పోస్తూ ఉంటారు?
త్రీ డేస్‌కి ఒకసారి వేస్తాను. Three days.
మీకు ఎండలు ఎక్కువ ఉంటాయి కదా కాకినాడలో, ఎండాకాలం అయితే
హ్మ్. అందుకే త్రీ ఎండాకాలం అయినా త్రీ డేస్ ఎందుకంటే మెయిన్ మీకు కింద వెళ్ళదు కదా వాటర్ కూడాని, డ్రైన్ ఉంటది కాబట్టి కొంచెం పర్వాలేదు.
ఇవి డైరెక్ట్ సన్లైట్ ఉండవు. ఈ పాట్ వెరైటీ ఉందండి. ఇది నిజం,
అది ఏం లేదు, పెన్ స్టాండ్ అండి.
ఇది పాట్ కాదా ఇది?
ఆహా!
దానికి హోల్ చేసి పెట్టారా?
అంతే.
అందుకే ఇట్లా పట్టుకుంటే కింద పట్టుకుంటే రొటేట్ అవుతుంది.
ఆ! ఆ! పెన్ స్టాండ్ ఉంటది కదా! బుక్ షాపుల్లో అదిని అది.
కింద ఉంటే డల్ అయిందని ఎండకు పెట్టారా?
ఆ! కింద ఉండలేదండి. డల్ అవుతుంది.
నీడలో ఉండవు, ఇది ఎండలో ఉంటేనే పెరుగుతాయి.
హ్మ్. అంతే.
అంటే ఎండ తగలాలి కాస్తైనా.
కమ్మ తగల.
ఇక్కడ మరో అద్భుతంలా ఉంటుంది. అన్నీ కూడా క్రోటన్స్ ప్లస్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ లాగా ఉన్నాయి. దీన్ని ఏమంటారండి?
మద్రాస్ కనకాంబరం.
ఇదే
ఆ! ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి కదా!
మద్రాస్ కనకాంబరం అంటే ఇదేనా?
పిక్స్. ఆ! అదే.
ప్రాపగేషన్ ఎట్లా చేస్తారు?
స్టెమ్ వచ్చేస్తుందండి.
వచ్చేస్తుందా?
ఆ! చైనీస్ ఆ!
చై చైనీస్ వైలెట్.
వైలెట్.
ఇక్కడేమో రెండు లేయర్లు, ఒక స్టెప్ టూ స్టెప్స్ లాగా స్టాండ్ చేపించారు. వెనకలేమో ఆ మడి కట్టించారు. ఆ మడి ఎప్పుడు ఈ ఇల్లు కట్టడంతోటేనా?
ఆ! కట్టడంతోటండి.
నాలాంటి వాళ్ళకి ఏంటంటే ప్లేస్ ఉంటే ఆకుకూరలు కూరగాయలు పెంచుకుందాం అనుకుంటాం. మీకు వాటి మీద కంటే వీటి మీద ఎందుకండి మక్కువ?
ఆ! ఇవంటే కళ్ళకి విందుగా విందుగా ఉంటాయి. చూడగానే అట్రాక్టివ్‌గా ఉంటాయి.
మెయింటెనెన్స్ కూడా తక్కువ కదా, మెయింటెనెన్స్ తక్కువ. మనం ఎప్పుడైనా ఊరు వెళ్ళినా ఎవరికైనా చెప్పినా జస్ట్ వాటర్ అట్లా పట్టేస్తే అయిపోతుంది కదా.
మెయింటెనెన్స్ తక్కువ. గొడవ ఉండదు.
ఆకుకూరలు కూరగాయలు అయితే కొంచెం మెయింటెనెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
హుహు.
పెస్ట్లు ఏమైనా వస్తుంటాయా?
ఆ! వస్తాయండి.
పెస్ట్లు వీటికి కూడా ఎలా మెయింటైన్ మెయింటైన్ చేస్తారు మరి?
వస్తాయి. నీమాయిలే. హ్మ్.
మామూలు కూరగాయలు కొట్టినట్టే.
అంతే. మెయిన్ మిల్లీ బగ్గును, పేనుబంక రెండు వస్తాయి.
ఈ ఫ్లవర్ ఈ కోలియస్ వీటికి కూడా బో.
వీటికి కూడా కోలియస్‌కి ఆ! విపరీతంగా వస్తాయి.
నేను అన్ నేనేమనుకున్నా అంటే ఆర్నమెంటల్స్కి పెద్దగా రావేమో అన్నట్టు అనుకున్నా.
లేదు లేదు. వస్తాయి. బా ఎక్కువొస్తాయి.
సో వాటికి కూడా వస్తాయి, ప్రతిదానికి వస్తాయి.
హ్మ్.
ఇది ఏం ఫ్లవరో మరి, ఇది డైజీనే అయి ఉంటుంది అనుకుంటున్నా. సూపర్గా పూసిందండి.
ప్లాంట్స్ పేర్లయితే నాకు ఐడియా లేదండి. రకరకాలున్నాయి గానీ.
ఇవి వెంకాస్ అంటారు.
ఆ! అవి ఆ! అవి ఐడియా ఉంది.
మళ్ళీ ఇదో కోలియస్.
అది కోలేసే.
కోలియస్లో మీ దగ్గర ఎన్ని ఉన్నాయి మొత్తం? చాలా చూసాను నేను.
ఆ! ఆరు, ఏడు వె వెరైటీస్ ఉన్నాయండి.
ఇవి కోలియస్ ఫ్యామిలీ.
ఆ!
ఈ మడిలో ఉన్నవన్నీ మందారం మొక్కలు. అవన్నీ టూ ఇయర్స్ ప్లాంట్స్ ఏనండి? అంత వి- విపరీతంగా పెరిగాయి.
హ్మ్. రెండు ఇయర్స్ అయింది.
టూ ఇయర్స్ ఓల్డే అన్ని.
రెండు ఇయర్స్ తర్వాత కూడా ఇంకా ఆరు మంత్స్ తర్వాత ఏసాం కదా! హౌస్ కట్టే రెండు ఇయర్స్.
ఆహా, ఓకే, సిక్స్ మంత్స్ తర్వాత పెట్టారు.
హ్మ్. అంటే one and half year mostly.
One and half years age. Different varieties of మందారాలా?
హ్మ్. ఆ! ఆ! ఇక్కడ ఒక పు ఎనిమిది రకాలున్నాయండి.
పూలు బాగా పూయడానికి మీరు ఏమన్నా చేస్తూ ఉంటారా?
ఆ! మన వెజిటబుల్స్ వేస్ట్ అంతా ఉంటది కదండీ! ఇంట్లో మన వేస్ట్ అంతా వాటికే ఇస్తూ ఉంటాం.
Kitchen waste అంతా కంపోస్టింగ్ ఏం చే- చేస్తారా లేకపోతే సపరేట్గా డైరెక్ట్ దాంట్లోనే పడేస్తారా?
ఇక అంతా. ఆహా! ఏం చే ఏం చేయను. ఆ! దానిలోనే ఏస్తాను.
వెజిటబుల్ వేస్ట్ అంతా కుండీలో పడేస్తే అవే.
ఆ! వేస్ట్ అంతా. తీసేసి పక్కకి మట్టి తీసి అందులో పెట్టేయడమే.
అదే
ఎప్పటిది ఎప్పుడు అంటే ఒక ప్లేస్ ప్లేస్ మారుస్తా ఉంటాం కదా!
అదే ఈ రోజు వచ్చింది ఒక చోట, రేపు వచ్చింది ఒక చోట, అట్లా రొటేట్ అవుతూ ఉంటుంది.
ఆ! ఆ! అంతే. వీటికి మాత్రం ఒక బకెట్‌లో నానబెట్టి ఆ వాటర్
సో ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఇబ్బంది లేకుండా పెంచుకోవచ్చు. కిచెన్ వేస్ట్ వస్తే మనకి ఏ ఇబ్బంది ఉండదు ఇక.
హ్మ్. ఇంకేం అవసరం లేదండి. Only kitchen waste.
ఇవి ఇవి ఎలాగూ Kitchen waste తోటే చూడండి ఆకులు అంత పస్ మంచిగా గ్రీన్గా హ్యాపీగా పెరుగుతాయి.
హుహు.
మీరు షేడ్ నెట్ ఏమైనా నేర్పిస్తారా? అవసరం లేదా?
అవసరం లేదండి నాకు షేడ్ నెట్. సీజన్ వచ్చేసరికి మొత్తం పాదులేసేస్తే అవే షేడ్ నెట్ కింద ఉంటాయి ఇవన్నీ.
మీకు ఈ మందారాలు ఉన్నాయి కదండి, అవి బాగా పురుగు వస్తుంటాయి కదా, అవి రస్ట్ తెగులు వస్తూ ఉంటాయి, Mealy bugs వస్తాయి ఎక్కువ.
ఆ! అవును. అవును.
వాటిని వచ్చినప్పుడు ఏం చేస్తారు? కటింగ్ అయినా కొడుతున్నారా?
అదే అన్నాను.
హ్మ్. అదే.
మంచి పని చేస్తుంది అయితే, వర్కౌట్ అవుతుంది.
హ్మ్. బానే పనిచేస్తుందండి.
నేను నా నాకు కూడా అది వర్టిసీలియం అని ఇంకొకటి ఉంది, అది ఇది కలిపి వాడుతున్నా, సూపర్గా పనిచేస్తుంది.
హుహు. హ్మ్.
ఈ Mealy bugs, ఈ గోల పేనుబంక రెండు.
మనకి ఒక్కసారితో ఏం బాదు. రెండు సార్లు, మూడు సార్లు చేస్తే మంచి రిజల్ట్ ఉంది.
హ్మ్.
అవును, అసలు కంటిన్యూగా వారానికి ఒకసారి
మొన్న అడిగారు.
హుహుహు.
కొడితే ఏవి రావు.
ఆ! రాదండి.
ఇది ఎన్నో ఫ్లోర్ అండి అన్నపూర్ణ గారు?
ఇది థర్డ్ ఫ్లోర్ అండి.
థర్డ్ ఫ్లోర్లో ఈ విధంగా అది అక్కడ ట్యాంక్, వాటర్ ట్యాంక్ పక్కన ఇట్లా స్లాబ్ లా స్లోప్ లాగా ఉంది.
హ్మ్. <chuckles>
అండ్ ఇక్కడ ఓ మడి కట్టించారు. అండ్ ఆ పైన గన్నేరు పూలు చూస్తేనైతే చాలా.
కిందున్నట్టే ఉంటది వాటికి. ఇది మనం ఇంట్లో ప్రాపగేట్ చేసినవే అండి.
ఏంటవి?
హ్మ్. అదే మూడు వరహాల పూలుంటాయి కదా!
ఆర్నమెంట్.
చిన్నవి.
ఓకే,
అది కింద ఉంది కదా! దాని నుంచి ప్రాపగేట్ చేసింది.
కటింగ్స్ పెట్టారా?
ఆ! కటింగ్స్ పెట్టాను.
ఇది కనుపు చిక్కుడు. ఈ రెడ్ బీన్స్ ఎక్కడ ఉన్నాయండి?
ఆ!
Long beans
Long beans.
చిన్న బ్యాగ్లో ఉన్నట్టున్నాయి.
<chuckles> ఇంగో.
ట్వెల్వ్ నెంబర్ ట్వెల్వ్ ఇంచ్ బ్యాగ్లో ఉన్నాయి, అంత బాగా వచ్చాయి. ఏం ఫ్లవర్ అంటారు దాన్ని?
ఇది ఇది రెడ్ రెడ్ డిసెంబరే అంటున్నారు కానీ ఇదో వెరైటీ అండి. కింద ఆ!
బ్లీడింగ్ హార్ట్.
మల్లె మొక్కల్లో ఉంటాయి.
రెడ్ ఉండి మరీ బాగుంటాయండి. చూడండి రెడ్ వచ్చాయి కదా,
తెంపుతుంటారా పూజకి?
మీ కింద దేవుడి గదిలో చూపిస్తాను, ఫుల్గా ఉంటాయి.
అంతేనా?
రోజుకు వంద పూలు కోసేస్తాను.
ఈ చిక్కుడు పాదు కూడా అక్కడే ఉందండి కింద మడిలో.
కింద ఇక్కడే అండి, పైనే ఈ మడిలోనే.
ఈ మడిలో ఉందా?
ఈ మడిలోనే.
అది అన్నపూర్ణ ప్లాంటే కదండి కింద.
అది అన్నపూర్ణ అండి.
అది అమ్మాయి, ఆకాకర అమ్మాయి. అబ్బాయి లేడు.
అబ్బాయి లేడు, కాకపోతే నేను కాకరతోటే పాలినేట్ చేస్తే కాయలు పెరుగుతున్నాయి.
కాయలు వచ్చాయి. ఓకే,
కాయ ఇగోని పెరిగిన సైజు.
పాలినేషన్ అయింది అయితే.
మామూలు కాకరతో పాలినేట్ చేసాను, వండుకున్నాను కూర, పదిహేను కాయలు వచ్చాయి.
ఓ <laughs> నైస్. ఇది నేతి బీర
కాకపోతే ఇది మీకు ఏంటంటే సీడ్ పనికిరాదు.
నేతి బీరకాయ.
నేతి బీరకాయలు.
అన్నపూర్ణ గారు అండ్ విజయలక్ష్మి గారు, thank you so much.
Thank you అండి సంపత్ గారు, మీరు
నన్ను మమ్మల్ని ఎంటర్టైన్ చేసినందుకు చాలా సంతోషం.
మీరు హైదరాబాద్ నుంచి వచ్చినందుకు మాకు మేము చాలా thanks చెప్పాలి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
అంత స్పెషల్ Thanks Vijayalakshmi గారు.
అబ్బా!
వారే ప్లాన్ చేసిందే
ఏమి కాదు నిజంగా.
అవును అవును
ప్లాన్ చేసిందే తను. నేను అనుకోలే అసలు విజయవాడ ఇట్లా కాకినాడ వస్తామని చెప్పి.
అవును, అంతే విజయలక్ష్మి గారిదే క్రెడిట్ అంతా తందే.
తను ప్లాన్ చేసి పిలిచి మమ్మల్ని.
కానీ మీరందరూ సపోర్ట్ చేశారు. అది ఇంకా హ్యాపీ.
అన్నపూర్ణ గారి తోట మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. మాకు సమయం లేకపోవడం వల్ల కట్ట కట్ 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 తొందర తొందర తీసేసిన అన్న ఫీలింగ్ ఉంది నాకు. వీడియో నచ్చితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ కూడా చేయండి.